ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా గజ్వేల్లోని క్యాంపు కార్యాలయంలో జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు అటవీ అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్, గజ్వేల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 1969 నుండి 2001 సంవత్సరం వరకు ఎంతో మంది తెలంగాణ రాష్ట్రం కొరకు బలిదానం చేసుకున్నా కూడా అప్పట్లో ఉన్న కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వలేదన్నారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడాన్ని 2001లో టీఆర్ఎస్ పార్టీని స్థాపించి తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలను సైతం పులి నోట్లో పెట్టి ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన ఘనత కేసీఆర్ అన్నారు. 1969 తర్వాత తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది తెలంగాణ వాదులు బలిదానం చేసుకున్న గతంలోని కేంద్ర ప్రభుత్వాలకు కనీసం చీమ కుట్టినట్టు కూడా వ్యవహరించలేదన్నారు. కేసీఆర్ చేపట్టిన మిలియన్ మార్చ్ గాని, ఆమరణ నిరాహార దీక్ష గాని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వంటావార్పుల కార్యక్రమాలు గాని ఎన్నో ఉద్యమాలు చేపట్టి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ సాధించాలన్నారు. సాధించడమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టి గత 10 సంవత్సరాల కేసీఆర్ పరిపాలన హయాంలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో భారతదేశంలోని నెంబర్ 1 గా ఉంచిన ఘనత కేసీఆర్ అన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి ఒక్కడై కదిలినటువంటి కేసీఆర్ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల్ని జై తెలంగాణ అనిపించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రాన్ని తప్పనిసరి పరిస్థితుల్లో ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డాకనే కాంగ్రెస్ పార్టీ పాజిటివ్ అంటే తెలంగాణ ఇవ్వడానికి సహకరించింది. 1969లో ఉద్యమాలు వచ్చినాయి, తర్వాత 56లో ఉద్యమాలు వచ్చినాయి. ఆఖరి ఉద్యమంలో 2001లో కేసీఆర్ గారు తన పదవికి రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సిద్దిపేట నుండి నడుమ బిగించి బయటకు వచ్చి ఈ రాష్ట్రంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలను ఒప్పించి, దేశంలో ఉండే అన్ని పొలిటికల్ పార్టీలను ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వాల్సినటువంటి గత్యంతరమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసింది కేసీఆర్ గారు. ఆ రోజు పార్లమెంట్లో ఇద్దరే ఎంపీలు ఉన్నారు. ఇద్దరు ఎంపీలు ఉండి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇలా రాష్ట్రంలో ఉండే చాలా కుటుంబాలు తెలంగాణ రాష్ట్రం కోసం బలిదానమైన వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ రుణపడి ఉన్నారు. అదేవిధంగా ఇలా కేసీఆర్ గారు 10 సంవత్సరాల అధికారంలో ఉంటే వాస్తవంగా చెప్పాలంటే చెరగని ముద్ర కాళేశ్వరం నిర్మాణం చేసినటువంటి నాయకుడు. తెలంగాణ రాష్ట్రంలో రెండు పొలాలతో రైతులు ఆత్మహత్యలతో ఉన్నటువంటి సమయంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి దాదాపుగా అటు ఖమ్మం, వరంగల్, కరీంనగర్, మెదక్, హైదరాబాద్ అన్ని జిల్లాలకు కూడా కాళేశ్వరం ద్వారా తాగునీరు, సాగునీరు అందించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అదేవిధంగా ఒక ధార్మికుడు, ఇలా యాదాద్రి నిర్మాణం చేసినటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా ఒక సెక్రటరియట్ నిర్మాణం చేసినటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా ఒక అంబేద్కర్ని ఒక దేశంలోనే దాదాపుగా 125 ఫీట్ల ఎత్తుతోని నిర్మాణం చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఇన్ని చేసినాక కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంటే వాళ్ళు చెప్పరాని హామీలు ఇచ్చిండ్రు, 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు, 2 లక్షల రుణమాఫీ అన్నారు. అవి ఎక్కడ కూడా చేయకపోవడం వల్ల ప్రజలు కొంత ప్రలోభాలకు గురైండ్రు. కాబట్టి ఇలా ప్రతి ప్రతి వ్యక్తి కూడా ఆలోచిస్తున్నాడు, తెలంగాణ ఆగమైపోతుంది, తెలంగాణ రైతులు మళ్ళీ ఆత్మహత్యల దిశగా వెళ్తా ఉన్నారు. దాన్ని ఇవాళ మనమంతా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గర్జిస్తున్నారు. ఇలా కేసీఆర్ గారు నిజంగా చెప్పాలంటే ఇలా తెలంగాణ భవన్లో జెండా ఎక్కించి తెలంగాణ జెండా వచ్చిందంటే అది గులాబీ కండవతోనే వచ్చింది, అది కేసీఆర్తోనే వచ్చినటువంటి విషయం ఎవరు కూడా మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.